Hello friends, welcome to ELIP property. Friends, మన పటాన్చెరు లొకేషన్కి నియర్ బైగా ఉన్న ఇంద్రేశం దగ్గర మనకు ఒక school campus opposite proper municipal అప్రూవల్తో construction చేసిన ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకు 35 lakhs బడ్జెట్లోనే 2 BHK flat అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. బ్రాండ్ న్యూగా construction చేసిన ఈ అపార్ట్మెంట్ బిల్డింగ్లో మనకు ఆల్మోస్ట్ construction వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ప్రజెంట్ మన కమ్యూనిటీకి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది రన్ అవుతుంది. అండ్ ఇందులో మనకు G+4 floors అండి construction చేసింది అపార్ట్మెంట్ బిల్డింగ్. ఈచ్ ఫ్లోర్కి 3 ఫ్లాట్స్, టోటల్ అపార్ట్మెంట్లో మనకు 12 ఫ్లాట్స్ వీళ్ళు construction చేసింది. గ్రౌండ్ లెవెల్లో మనకు కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇందులో మనకు 2 BHK flat and 3 BHK flat 2 options తోటి మనకు ఫ్లాట్స్ అయితే construction చేశారండి. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది 3 BHK ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాను. ఇందులో 2 BHK flat వచ్చేసి మనకు 915 స్క్వేర్ ఫీట్ అండి construction చేసింది. 3 BHK flat వచ్చేసి మనకు 1825 స్క్వేర్ ఫీటు. పటాన్చెరువు ORR నుంచి నియర్ బైగా ఉన్న లొకాలిటీలో తక్కువ బడ్జెట్లో మనకు 2 BHK flat చూస్తున్న వాళ్ళకేమో ఇందులో 2 BHK option ఉందండి. అండ్ మనకు ఒక తక్కువ బడ్జెట్లోనే 3 BHK కూడా ఆల్మోస్ట్ మనకి 1825 స్క్వేర్ ఫీట్ అంటే రఫ్గా మనకు 2000 స్క్వేర్ ఫీట్ కాబట్టి స్పేషియస్గా వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే 100% ఏరియా కవర్ అయ్యేటట్టు తక్కువ బడ్జెట్లో 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. చూడండి, మనకి 1825 square feet east facing 3 BHK flat అండి. ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇందులో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. డైరెక్ట్ మనకు బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. 2 BHK flat వచ్చేసి మనకు 35 lakhs coat చేస్తున్నారండి. 3 BHK flat వచ్చేసి మనకు 75 lakhs బడ్జెట్లోనే 1825 స్క్వేర్ ఫీట్ ఇందులో సేల్ చేస్తున్నారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్ అన్ని మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మనకి అపార్ట్మెంట్ బిల్డింగ్కి ఆపోజిటే స్కూల్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ల్యాండ్ మార్క్ కూడా అదే. అండ్ మనకి Triveni school, స్కూల్ నేమ్ వచ్చేసి. అండ్ మనకు ORR నుంచి ఒక 5 to 10 minutes travelling టైంలోనే మనకి లొకేషన్ అనేది రీచ్ అయిపోవచ్చు. అండ్ మన Patancheru RTA office, banks, supermarkets, multispecialty hospitals ఇవన్నీ దీనికి 100 meters డిస్టెన్స్లోనే లొకేట్ అయి ఉన్నాయి. కంప్లీట్గా మనకు 100%గా రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగిన లొకేషన్లోనే ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయ్యిందండి.
మన మెయిన్గా మనకి ఇందులో అడ్వాంటేజ్ వచ్చేసి మనకు తక్కువ బడ్జెట్ అండి. 35 lakhs బడ్జెట్లో చూస్తున్న వాళ్ళకి మనకు ఆల్మోస్ట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో 2 BHK flat దొరకడం అనేది చాలా సిమిలర్ ఆప్షన్స్ మనకు చాలా తక్కువగా అవైలబుల్ ఉంటాయి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ 2 BHK మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ అండి. ఈవెన్ మనకు ఈస్ట్ ఫేసింగ్ 2 BHK floor ప్లాన్లో కూడా మనకు ఫ్లాట్స్ ఇందులో construction చేశారు. ఫస్ట్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, మనకు living area, dining space, kitchen, కిచెన్కి attached utility space, children cum guest బెడ్రూమ్కి attached washroom and master bedroom కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారు. అండ్ 2 BHK portion కూడా మనకు వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ ఈ అపార్ట్మెంట్ బిల్డింగ్ నుంచి నియరెస్ట్ ఇంటర్నేషనల్ స్కూల్ వచ్చేసి మనకు సిల్వర్ ఓక్స్ అండి. ఇంటర్నేషనల్ స్కూల్ అనేది లొకేట్ అయ్యి ఉంది వడకపల్లి లొకేషన్లో. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు 3 BHK and 2 BHKకి సంబంధించిన ఫ్లాట్ ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ ఇది కారిడార్ స్పేస్ అండి. ఎలివేటర్ ఫెసిలిటీ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.